హాయ్ అండి, welcome back to my channel iSmart Seena and Shreshta. ఈరోజు మన వీడియో వచ్చేసి how to bath new born babies. అదేనండి, చిన్న పిల్లలకి స్నానం ఎలా చేయించాలి అనేది ఈజీ, చాలా ఈజీగా అండి. సింగిల్ మదర్స్ అయినా చేయించగలిగే అంత ఈజీగా అనమాట. ఫస్ట్ స్నానం చేయించే ముందులో ఆయిల్ మసాజ్, సున్నిపిండితో నలుగు ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం ట్రెడిషనల్గా ఇలా స్నానం చేయించాలి. మన వీడియోస్ ఆయిల్ మసాజ్, సున్నిపిండితో నలుగు అవి కూడా ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి అండి ప్లీజ్ అండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి. ఇలా చిన్నపిల్లలకి మనం స్నానం కనుక చేయించాలంటే ఒకవైపు అంటే కాళ్ళ దగ్గర కొంచెం ఎత్తుగా ఉండేలాగా చూసుకోవాలి. అది మనం ఒక ఎత్తుగా ఒక పీట కానీ లేదంటే ఏదన్నా ఒక రాయిలాగా ఇలా ఎత్తుగా ఉండేలా చూసుకోవాలి. అలా ఎత్తుగా ఉండటం వల్ల మనకి యూజ్ ఏంటంటే పిల్లలకి స్నానం చేయించేటప్పుడు ఆ నీళ్ళు అనేవి నోట్లోకి వెళ్లకుండా ఉంటాయి అన్నమాట అండి. అదే కాళ్ళ వైపు డౌన్గా కనుక ఉంటే వాళ్ళకి కంపల్సరీ నోట్లోకి నీళ్ళు వెళ్తాయి. నేను కనుక అయితే మీరు నమ్ముతారో లేదో కానీ నేను LSCS operation అయిన 10 డేస్ తర్వాత మా పెద్ద పాపకు నేనే కూర్చొని నేనే స్నానం చేయించానండి. చాలా ఈజీ అండి, భయపడతామే కానీ అంత కష్టంగా అనిపించదు. మనం బాగా ఇలాగా రుద్ది రుద్ది స్నానం చేయించడం వలన వాళ్ళు హ్యాపీగా నిద్రపోతారండి 2-3 గంటలు. ఎందుకంటే మనం ఆయిల్ మసాజ్ చేస్తాము, సున్నిపిండితో నలుగు పెడతాము. ఒక విషయం ఏంటంటే అండి, మనం స్నానం చేయించేటప్పుడు ఆడపిల్లలు కనుక అయితే మనం చెస్ట్ దగ్గర కంపల్సరీ ప్రెస్ చేయాలండి వాళ్ళకి, లేదంటే అక్కడ ఎత్తుగా వస్తుంది. ఇంకోటి మా పాపకు చూసారా చట్టు ముక్కు, అలా ఎవరికైనా చట్టు ముక్కు కనుక ఉంటే ముక్కు అవన్నీ ఒత్తుకోవాలి. కళ్ళ దగ్గర ఐబ్రోస్ కూడా ప్రెస్ చేసుకోవాలి, నొక్కాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే వాళ్ళకి అవన్నీ కొంచెం స్ట్రైట్గా వస్తాయి మంచిగానే పెద్దవాళ్ళు చెప్తారనమాట, చట్టు ముక్కు అయితే కొంచెం లెక్సిద్దని. ఇలా ఈపు అలా రుద్దేటప్పుడు హ్యాపీగా పడుకుంటారండి. ఫేస్ మీద కనుక చేయి పెడితే అస్సలు ఊరుకోరు. మా పాపకి మీరు అబ్జర్వ్ చేసారో లేదో కానండి, అదిగోండి నేను ఫింగర్ పెట్టి చూపిస్తున్నాను కదా, ఇక్కడ హెయిర్ అంతా మనం సున్నిపిండితో మసాజ్ చేయడం వల్ల మొత్తం రౌండ్గా అయిపోయింది. అంటే అది ఊడిపోతుంది అనమాట. మనం వాళ్ళు గట్టిగా ఆయిల్ మసాజ్ కానీ సున్నిపిండితో కానీ చేయించినప్పుడు మనం బేబీ హెయిర్ పోతుంది. చేయించకపోతే కంపల్సరీ చేయించండి.
ఎవరన్నా పిల్లలకి జలుబు చేసినా కానీ, కోల్డ్ ఉందమ్మో, వాతావరణం చల్లగా ఉంది, మా పాపకు స్నానం చేయించు ఈ పూట అంటారు. మనం స్నానం చేయించినప్పుడు మనం ఈ బాత్ అంతా అయిపోయిన తర్వాత రెండు చేతుల్లోకి గుప్పెడితో నీళ్లు తీసుకొని వాళ్ళకి ఈపు మీద ట్యాప్ కొట్టడం వల్ల వాళ్ళకి ఉండ చీవుడి కోల్డ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఒక్కసారి మీరు ఇది కంపల్సరీగా ఎవరో ఒకళ్ళు ట్రై చేసి ఎలాగొచ్చిందో అనేది మీరు నాకు చెప్పండి, వచ్చిందా లేదా, నేను చెప్పిన టిప్ మీ పిల్లలకి యూజ్ అయిందా లేదా అనేది కంపల్సరీగా. నేను ఈ బాత్ అంతా అయిపోయిన తర్వాత హెడ్ బాత్ చేయించాను అనమాట. అసలు చేయించాలి అని అనుకోలేదు, కానీ చేంజ్ చేసాను ఆ రోజు కొంచెం ఎండగా ఉండటం వల్ల, అందుకని అది కూడా యాడ్ చేశాను అనమాట. హెడ్ బాత్ కూడా అంత కష్టం కాదు. సింగిల్ మదర్ కనుకుంటే ఇలా కాళ్ళ మీద ఇట్లాగే పడుకోబెట్టుకొని ఎవరు హెల్ప్ లేకుండా హెడ్ బాత్ చేయించేసేయచ్చండి, చాలా ఈజీ. ఎలికిలుగా పడుకోబెట్టుకుంటే హెడ్ బాత్ చేయించినప్పుడు ఏమైనా వాటర్ పోతే ఎవరైనా భయపడచ్చు. ఇలా పడుకున్నప్పుడు వాళ్ళకి నోట్లోకి వాటర్ అలాగేం పోదు, హ్యాపీగా చేంజ్ చేసేసుకుంటారు. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లేదు. మాలాంటి కొత్త యూట్యూబర్స్కి కొంచెం మీరు బూస్టప్ ఇచ్చినట్టుగా ఉంటుంది మీరు ఇలా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వలన. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాము. బాయ్ అండి. ఇంకా మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి.